హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మునగాకు టమాటా పచ్చడి. మునగాకు మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అండి. మునగాకు చేదుగా ఉండటం వల్ల రోజు ఈ ఆకుల్ని మనం తినలేము. అందుకే ఇలా ఈ ఆకుల్ని పచ్చడిలో అయినా వేసుకొని చేసుకుందాం, లేకపోతే ఇలా కూరలో అయినా వేసుకొని చేసుకోవచ్చండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడే పచ్చడి అండి. వారానికి 2 సార్లైనా 3 సార్లైనా తింటే మన షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి. ఇంకా చాలా Health Benefits ఉన్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తాయి. చూడండి, నేను ఇక్కడ లేత ఆకులు తీసుకున్నాను మునగాకుల్ని. ఇలా బాగా శుభ్రంగా వాటర్లో 2 నుంచి 3 సార్లు బాగా కడుక్కున్నాక, ఎందుకంటే ఇలా బౌల్లో వేసి కడుక్కుంటే కనుక మీకు చూడండి చిన్న చిన్న కాళ్ళు అనేవి కనిపిస్తున్నాయి కదా, అవన్నీ రిమూవ్ అయిపోతాయి. తర్వాత వీటిని ఇలా వాటర్ అంతా డ్రైన్ చేసేయడానికి ఇలా ఒక జల్లెడ తీసేసుకొని ఇందులో ఆకులు వేసేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ పోసుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ పోసుకున్నాక 4 నుంచి 5 దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీ కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేను ఈ పచ్చిమిరపకాయలను ఇలా తుంచి వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక ఇక్కడ నేను మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా రఫ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 3 ఎండుమిర్చిలు వేసుకోవాలండి. మీ టేస్ట్ తగ్గట్టు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. తర్వాత కొద్దిగా ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే 6 నుంచి 7 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే మునగాకు చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెం మీకు టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. చూడండి, ఇలా ఆనియన్స్ అన్నీ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక వీటన్నిటిని మనం ఒక ప్లేట్లో పక్కకు తీసేసుకుందాం. చూడండి, ఇలా ప్లేట్లో తీసేసుకున్నాక వీటిని కాసేపు కూల్ చేయడానికి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ మునగాకు Health Benefits చెప్తా వినండి. వీటిలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుందండి. అదే ఆయిల్లో నేను ఇలా 3 టమాటాలని రఫ్గా కట్ చేసేసుకొని ఇలా ప్యాన్లో వేసేసుకున్నానండి. అలాగే కొద్దిగా చింతపండు వేసేసుకొని మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకున్నామండి. ఇలా మూత పెట్టేసి కొంచెం టమాటాలు మెత్తపడేంత ఫ్రై చేస్తే చాలండి. ఇలా చింతపండు ఇంకా టమాటా రెండు ఉంటే కనుక మీకు మునగాకు టమాటా పచ్చడి అనేది కొంచెం చేదు తక్కువైపోయి కొంచెం పులుపు వస్తుందండి. ఇప్పుడు మిక్సర్ జార్లో మనం ఇందాక వేయించుకున్న ఉల్లిపాయను ఇంకా పచ్చిమిరపకాయలు వేసేసి ఇందులో చూడండి, ఇలా నేను చింతపండు తీసుకొని ఇందులోనే వేసానండి. ఎందుకంటే టమాటాలతో వేసుకుంటే కనుక సరిగ్గా గ్రైండ్ అవ్వదండి. ఇప్పుడు చింతపండు వేసాక దీన్ని మనం 3 సార్లు పల్సిస్తే చాలండి. మరీ పేస్ట్ కాకుండా కచ్చా పచ్చగా ఇలా పల్సిచ్చుకుంటే చాలు. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసేసి 1 టీ స్పూన్ దాకా కల్లుప్పు తీసుకున్నానండి నేను ఇక్కడ. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. వాటిని కూడా ఇలా 2-3 సార్లు పల్సిస్తే చాలండి. చూడండి, ఇలా రఫ్గా మిక్సీ పడితే చాలండి. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులో మునగాకులు వేసేసుకొని ఒక 5 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో బాగా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలా చేయటం వల్ల మీకు చేదు అనేది పోయి మునగాకు కొంచెం మగ్గుతుందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న టమాటా పచ్చడిలో ఈ ఆకుల్ని చల్లార్చుకొని వేసుకోవాలండి. వేసుకున్నాక ఇప్పుడు మనం ఒక 2 పల్స్ ఇస్తే చాలండి. మరీ గ్రైండ్ చేస్తే కనుక పేస్ట్ అయిపోయిద్ది. ఇలా ఆకులు కొంచెం కనిపించేలాగా పల్స్ ఇవ్వండి, అంతే అండి. చాలా ఈజీ అండి మునగాకు టమాటా పచ్చడి. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.